మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను మొదలు ఎర్రగడ్డకు తీసుకుపోమని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నా. ఎందుకంటే ఆయనకు మతి స్థిమితం లేకుండా ఆయన ఏం మాట్లాడుతుండో ఎవరికి అర్థమైతే లేదు. ఆయన భయమంతా నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, ఎప్పుడు జైలుకు పంపుతారో అనే భయం మొదలైంది ఆయనకు. కాబట్టి ఇష్టం వచ్చినట్టు జ్ఞాపక శక్తి లేదు, మతి స్థిమితం లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ప్రజలందరికీ అర్థమవుతుంది. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, ఆ కేటీఆర్ వీళ్ళందరూ కూడా మతి స్థిమితం లేకుండా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబానికి భయం ఎక్కడ పట్టిందంటే, వాళ్ళ కుటుంబానికి భయం ఏం పట్టిందంటే మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తారు, మేం చేసిన స్కాములన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం బయటికి తీస్తుంది, కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మా మీద చర్యలు తీసుకుంటుందనే భయం మొదలైంది వాళ్ళకు. కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు మొదలు నీకు దమ్ముంటే నీ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీ నాపు, ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వం అయిపోయింది, 15 ఏళ్ళు మనకు పట్టం కడతారు ప్రజలు. ఎక్కడెక్కడ పట్టం కడతారే? లక్షల కోట్లు దోసుకున్నోని కుటుంబాన్ని మళ్ళీ ప్రజలు ఆదరించే పరిస్థితిలో ఉన్నారా? ఇయ్యలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానంతా ఖాళీ చేసి మొత్తం రాష్ట్ర ప్రజల రక్తాన్ని పీల్చుకొని దోపిడీ చేసి ఇయ్యలో లక్షల కోట్లు సంపాదించుకున్నారు మీరు. 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండ్రు. ఆ 7 లక్షల కోట్లలో 3 లక్షల కోట్లు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబమే దోసుకున్నది. అవిటి బయటికి తీసుకురావడం కోసం ప్రభుత్వము కమిటీలేసింది, దాని మీద విచారణ మొదలైంది.
ఎందుకు పరిచయం అవుతున్నారు మీరు? ప్రభుత్వం కూలిపోతుంది. ఏ నీ దమ్ముంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చవయ్యా చూద్దాం. అరే మొత్తం నీవు ఫస్ట్ నీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ దొర దగ్గర మేము ఉండలేము, ఈ రాష్ట్రాన్ని దోసుకున్న దొర దగ్గర మేము ఉండలేము అని చెప్పి మొత్తం బయటకు వస్తున్నారు వాళ్ళంతా ఎమ్మెల్సీలు. కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా పరిపాలన నడిపిస్తున్నాడు, నీతి నిజాయితీగా ప్రజా పరిపాలన నడిపిస్తున్నాడు కాబట్టే తిరిగి మా కాంగ్రెస్ పార్టీ నుంచి పోయినటువంటి అందరూ కూడా తిరిగి వస్తున్నారు. ఎమ్మెల్యేలు కూడా రేపో మాపో మొత్తం 15 నుంచి 20 మంది రాబోతున్నారు. బహుశా ఇయ్యాలనో రేపో 7 జాయిన్ అవుతున్నారు. ఇంకొక 15 మంది ఈ 4-5 రోజులలో వాళ్ళు వస్తున్నారు. నీ దమ్ముంటే ఎమ్మెల్యే నాపుకోవయ్యా బాబు. మా ప్రభుత్వం నువ్వెక్కడ కూర్చే దమ్ము నీకెక్కడిది? నీ తాతగారు నీ ముత్తాత దిగొచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే దమ్ము ఎవరికి లేదు. ఎందుకంటే నీవు దోపిడీ చేసి రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసి దిగిపోయావు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ఖజాన్ను ఏ విధంగా మళ్ళీ సమీకరించాలి, ఈ రాష్ట్ర ప్రజల్ని ఎట్లా ఆదుకోవాలి. కరెంటు లేదంట, నాకు అర్థం కాదు. కరెంటు విద్యుత్ మీద నువ్వు వేల కోట్ల వేల కోట్లు దోసుకున్నావు. నువ్వు ఉన్నప్పుడు కూడా 4 గంటలు 5 గంటల గ్రామంలో కరెంటు పోయింది. అయినా వేల కోట్ల రూపాయలు దోసుకున్నావు. కాంగ్రెస్ సిస్టమ్ అట్లా కాదు, అన్నిటినీ సరి చేస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు. ఈ ఖజాన్ను ఎట్లా సమీకరించాలి, ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా మళ్ళీ స్కీములు అమలు చేయాలి అని చెప్పే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని కంపెనీలను కూడా ఇక్కడికి వచ్చే విధంగా మరి పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఎందుకు తొందరపడుతున్నావు? మొత్తం జీరో బడ్జెట్ చేసి ఒక్క రూపాయి కూడా నువ్వు దిగిపోయేటప్పుడు లేదు రాష్ట్ర బడ్జెట్లో. అది తెలిసిండి కూడా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు.
అదేవిధంగా నీ కొడుకు కేటీఆర్ వాడు మతిస్థిమితం లేకుండా మాట్లాడుతుండు. వానికి ఏమర్థమవుతుందో అర్థమైతలేదు, అది ఎవరికి అర్థం కావడం లేదు. వాడేందో మా ముఖ్యమంత్రి గారట చంద్రబాబు గారితోని, ఎందుకే మీరు అంత పరిశీలన అవుతున్నారు? చంద్రబాబు గారితోని ఈ విభజన జరిగి దాదాపు 10 ఏళ్ళు అవుతుంది. విభజన చట్టంలో ఉన్నటువంటి పరిష్కారం చేసుకున్నాము, దాని మీద చర్చలు చేసుకున్నాము, శాంతియుతంగా పరిష్కారం చేసుకుందామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభావాలు పెట్టారు. దానికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి పంచాయతీ ఊకే ఎందుకు, ఖచ్చితంగా విభజన చట్టంలో ఏమున్నాయో అవన్నిటి కూడా శాంతియుతంగా మీ అధికారుల ముందు తెలంగాణ అధికారులను ఆంధ్రప్రదేశ్ అధికారులను కూర్చుండబెట్టి పరిష్కారం చేసుకుందామని వాళ్ళు నిర్ణయించుకున్నారు. దానికి ఎందుకే పరిశీలన అవుతున్నారు? అరే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెప్పించుకొని ఇంట్లో కూర్చుండబెట్టుకొని భోజనం పెట్టి మీరు గుసగుసలు పెట్టినప్పుడు ఏమైందయ్యా? ఏమైంది? దానికి జవాబు చెప్పా కేటీఆర్. వాడు పెద్ద పాలేరంతో మాట్లాడిస్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు. ఆ పెద్ద పాలేరంతో సుమను, వాడితో వాడోటి మాట్లాడుతున్నాడు, నువ్వోటి మాట్లాడుతున్నావు. ఎందుకు పరిచయం అవుతున్నారు? చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, ఆ పార్టీలో పుట్టినోడు మీ అయ్యా కేసీఆర్. ఇది వాస్తవం కాదా? చంద్రబాబు క్యాబినెట్లో మంత్రి, స్పీకరు, ఇవన్నీ మర్చిపోయి ఎందుకు మాట్లాడుతున్నావా? ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు పరిచయం అవుతున్నావు? కేటీఆర్కు ఎందుకు భయం అవుతుందా మీకు? మీ అయ్యకు నీకు ఎందుకు భయం అవుతుంది? భయం ఎందుకు అవుతుంది అంటే చంద్రబాబు నాయుడు ఇక్కడికి రాకూడదా ఒక ముఖ్యమంత్రిగా? లేకుంటే మా ముఖ్యమంత్రి అక్కడికి పోకూడదా? అంటే మీ అయ్య మాత్రం పోవచ్చు. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీ అయ్య ఆంధ్రకు పోవచ్చు, అక్కడ మాట్లాడచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడికి రావచ్చు. ఎందుకే డ్రామాలు మార్చుకోండి. ఈ డ్రామాలన్నింటినీ ఫస్ట్ మీరు మీ క్యారెక్టర్ను మార్చుకోండి. మీ దాంట్లో మొత్తం విషం ఉంది.
కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు విషం ఉంది. ఆ విషయాన్ని కక్కుతున్నారు. ఎందుకంటే మీకు భయం అంతా మీరు చేసిన దోపిడీ, వేల కోట్ల దోపిడీ బయటపడుతుంది, జైలుకు పంపే పరిస్థితి ఉంది. కాబట్టి భయం ఉంది. ఆ భయం నుండి మీరు తేరుకుంటలేరు. ఇది ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నంలో ఉన్నారు. ప్రజలందరూ మీకు చర్మగీతం పాడారు, అది అందరికీ తెలుసు. మీ ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు. మీరు ఎమ్మెల్యే అంటే మీ ఎమ్మెల్యేలు కాదు వాళ్ళు, తెలుగుదేశం ఉన్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఉన్న ఎమ్మెల్యేలు తిరిగి ఎవరి గూటికి వాళ్ళు వస్తున్నారు. మీరు తయారు చేసిన ఎమ్మెల్యేలు కాదు ఇప్పుడు వచ్చేవాళ్ళు. ఎమ్మెల్సీలు కూడా మీరు తయారు చేసిన వాళ్ళు కాదు. అది కాంగ్రెస్ నుంచి వెళ్ళి, తెలుగుదేశం నుంచి వెళ్ళి ఆ రోజు భ్రమకు అంటే వాళ్ళను భ్రమన పెట్టి వాళ్ళను దగ చేసి మోసం చేసి పార్టీలో చేర్చుకున్నారు. కాబట్టి తిరిగి మా ఇంటికి మేము వెళ్తామని వస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా 10 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తాడు. ప్రజా పరిపాలన నడుస్తుంది ఖచ్చితంగా, అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా సోనియా గాంధీ గారు, మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారు. స్కీములన్నీ కూడా ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల లోపల ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్తున్నాం. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తే బాగుండదు. ఎందుకంటే మీరు చంద్రబాబు వస్తే ఆంధ్రోళ్ళు ఇక్కడికి వచ్చినట్టు, మరి జగన్ వచ్చినప్పుడు ఏమైందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆంధ్రనే కదా, ఆయన ఇక్కడికి వచ్చిండు కదా. అందుకోసమే మీరు చేస్తే ఒకటి, మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ఒకటా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో నీ ఒప్పందం కుదుర్చుకున్నది తెలంగాణ 2014లో గుర్తు చేయనా నేను మొత్తం బయట పెట్టమంటావా? జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉమ్మడి రాష్ట్రానికి నన్ను ముఖ్యమంత్రి వెయ్యాలే, నువ్వు తెలంగాణ వచ్చినా రాకున్నా పర్వాలేదని చెప్పిన మాటలు నాకు తెలియదా? నేనే కదా మధ్యవర్తిని. మీరు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు.
ఆ జగన్మోహన్ రెడ్డి గారితో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఒప్పందము ఆనాడు తెలంగాణ రాకముందే చేసుకున్నావు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనతో చట్టాపట్టలు వేసుకుని తిరిగావు. ప్రాజెక్టుల గురించి మాట్లాడలే. సారీ, 7 మండలాలు మీ అయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కదా, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కదా 7 మండలాలు పోయినాయి. హరీష్ రావు దొంగ మాటలు మాట్లాడుతున్నావు ఏందయ్యా నువ్వు? 7 మండలాలు ఎవరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోయినాయి? కేసీఆర్ ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి, అప్పుడే కదా 7 మండలాలు పోయింది. అప్పుడు మీరు మీ ఎంపీలు ఉన్నారు, బీజేపీ మద్దతు చేస్తున్నారు, నరేంద్ర మోడీ గారితో చేతులు కలిపారు. కేంద్ర ప్రభుత్వంలో మీరు కేంద్ర ప్రభుత్వంతో చటాపటలు వేసుకొని తిరిగారు. అన్ని వాళ్ళు ఏది చేసినా, కేంద్ర ప్రభుత్వం ఏది చేసినా, నరేంద్ర మోడీ గారు ఏది చేసినా అన్నిటికీ మద్దతు చేశారు. నల్ల చట్టాలకు కూడా మద్దతు చేశారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదయ్యా? నరేంద్ర మోడీ గారు 7 మండలాలు ఇస్తున్నప్పుడు మరి ఎందుకు మాట్లాడలేదా మీరు? ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు కొట్లాడలేదు? ఎందుకు రాజీనామా చేయలేదు? నేను ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తున్నానని ఆనాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎందుకు చెప్పలేదు? ఆనాడు ముఖ్యమంత్రే కదా. 7 మండలాలు పోతే నా తెలంగాణలో 7 మండలాలు పోయినాయని మరి మాజీ ముఖ్యమంత్రి ఎందుకు రాజీనామా చేయలేదయ్యా? ఆనాడు ముఖ్యమంత్రే కదా. కేటీఆర్ నువ్వెందుకు మరి రాజీనామా చేయలేదు? హరీష్ రావు నువ్వెందుకు రాజీనామా చేయలేదు? పార్లమెంట్లో మీ పార్లమెంటు మెంబర్లందరినీ ఎందుకు రాజీనామా చేయించలేదు? ఇవాళ 7 మండలాలు ఎవరు చేయబట్టి పోయినాయి? కారణం కేసీఆర్ కాదా? కారణం టీఆర్ఎస్ పార్టీ కాదా? మీ ప్రభుత్వం కాదా? దుర్మార్గమైన ఆలోచనలు చేయకండి. ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు తీసుకున్నప్పుడు మీరే కదా ముఖ్యమంత్రి, మీరేం పీకిండ్రయ్యా? కేసీఆర్ ఏం పీకిండు అప్పుడు? ఏం పీకిండు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లాలని చూస్తున్నారు, కరెక్ట్ కాదు. ఇది ప్రజలకు పూర్తి స్థాయిలో వివరిస్తాము, ఖబర్దార్ చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసినటువంటి చీకటి ఒప్పందాలు ఆనాడు ముఖ్యమంత్రులతో, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారితో చీకటి ఒప్పందం కుదిరించుకున్నారు, నరేంద్ర మోడీ గారితో చీకటి ఒప్పందం కుదిరించుకున్నారు, కేంద్ర ప్రభుత్వంతో చీకటి ఒప్పందం కుదిరించుకున్నారు. అలాంటి దుర్మార్గులు మళ్ళా ఇయ్యాల్లో మేము చక్కటోళ్ళము, మేము సొక్కంగా ఉండి పరిపాలన చేసినామని చెప్పి మా ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వంకే మద్దతున్నారు, సోనియమ్మ గారికి మద్దతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీడియా సోదరులకు నమస్కారం. ప్రస్తుతం ఈరోజు నిరుద్యోగ యువకులు మన టీజీపీఎస్సి భవనాన్ని ముట్టడి చేయడానికి ఎవరో చెప్తే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. నిజానికి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయడం కోసమే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన తెచ్చింది. నేను నిరుద్యోగులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, యూనివర్సిటీలలో ఉన్న విద్యార్థులకు, మిత్రులారా, మనం తెలంగాణ తెచ్చుకున్నది ఉద్యోగాల కోసమే. మనం తెలంగాణ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఆత్మ బలిదానాలు చేసుకున్నాము. 1200 నుంచి 1400 మంది దాకా ఆత్మ బలిదానం చేసుకున్నాం. ఎందుకొరకో తెలుసా? మేము చనిపోయినా మాకు ఉద్యోగాలు రావాలని. కానీ ఈ యొక్క ఉసిగొల్పింది వ్యక్తి, ఈ యొక్క తెల్ల సర్పం లాంటి వాడు నాకి సంపుతాడు హరీష్ రావు, వాడు లంబు. ఆ లంబుగాని మాటలు మీరు విని ఆ రోజు ఉద్యమ సమయంలో ఈ లంబుగాని చేష్టాలు చూసి కేసీఆర్ ఆమరణ నిరాహారదీక్ష చేస్తున్నప్పుడు తను పెట్రోల్ సీసా తీసుకొని మీద పోసుకొని తగలబెట్టుకుంటాను నేనని అగ్గిపేట కోసం వెతికిన దొంగ మాటలు మళ్ళీ నిరుద్యోగ యువకులు ఈయన పరిస్థితికి వచ్చినట్టు కనపడుతుంది. ఆ దొంగ ముండా కొడుకే ఆ రోజు రెచ్చగొట్టి 1200 మంది విద్యార్థులు చచ్చిపోవడానికి కారణమైండు. శ్రీకాంతాచార్య కానీ లేకపోతే చాలామంది యువకులు, నూనూగు మీసాల నవయువకులు తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మేము ఆత్మ బలిదానాలు చేసుకుంటామని అరిశిలాంత వ్యక్తే పెట్రోల్ మీద పోసుకొని తగలబెట్టుకోవడానికి సిద్ధమైండు అని చెప్పేసి అని భావించి 1200 మంది చనిపోయారు. ఆ యొక్క దుర్మార్గుడి యొక్క పాలన తెలంగాణ వచ్చింది, 10 సంవత్సరాల పాలన జరిగింది. మళ్ళా ఈ నిరుద్యోగ యువకులు తెలివివంతులు, మేధావులు, పీజీలు పిహెచ్డీలు చేసినాం కదా, మనం విద్యావంతులం కదా. 10 సంవత్సరాల కాలంలో ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం గత పాలకులు ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదు? భర్తీ చేయనోడు మొన్న మోతిలాల్ అనే నాయక్ అనే యువకుడు ఆమర నిరాహార దీక్ష చేసుకుంటూ గాంధీ హాస్పిటల్లో ఉంటే వాళ్ళని వచ్చి సిగ్గు కాకుండా వాళ్ళు పరామర్శించడానికి వస్తే నేను నిరుద్యోగ యువకులను ఒకటే మాట్లాడుతున్నా, అరే నీవు హరీష్ రావు ముందు గేటు దాటరా, నీవు గాంధీ హాస్పిటల్ గేటు దాటి మాట్లాడు నీవు. అసలు ఈరోజు ఆమరణ నిరాహార దీక్షలు తీసుకోవడానికి, ఇటువంటి కార్యక్రమాల్ని మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి చేయడానికి కారకులు వారు కాదు. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు వారు ఇస్తున్న ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ ఈ పంచాయతీ ఎందుకు వచ్చి కూర్చుంటుంది? నిజానికి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న యువకులకు, నిరుద్యోగులకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీ డిమాండ్ మీద చిత్తశుద్ధి ఉంటే ముందు హరీష్ రావును తరిమి కొట్టండి. ఎందుకంటే మనకు ఉద్యోగాలు రాకుండా చేసింది వాళ్ళు, 10 సంవత్సరాలు పరిపాలించింది వాళ్ళు. నోటిఫికేషన్లు వేసినట్టే వేసిండ్రు, తప్పుల తడకలతో నోటిఫికేషన్ వేస్తే హైకోర్టుకు కేసులు పోయినాయి, ఆ యొక్క నోటిఫికేషన్లు రద్దు చేసారు. అంటే హైకోర్టు నుంచి 10 సంవత్సరాల కాలంలో ఎన్ని మొట్టికాయలు పడ్డాయి ఈ హరీష్ రావుకు, కేటీఆర్కు, కేసీఆర్కు? మర్చిపోయారు అప్పుడే. నోటిఫికేషన్ వేసినట్టు వేయడం, హైకోర్టులో దాన్ని కొట్టేయడం. Group 2 exam paper leak, ఈ యొక్క పేపర్ లీకులు చేసింది వాళ్ళే కదా. మీకు ఉద్యోగాలు ఇచ్చినట్టే ఇస్తున్నామని చెప్పడం, ప్రతి ఎలక్షన్లో వచ్చి రావడం. ఇప్పుడు 40,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ వేస్తాం, 80,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేస్తాం, మర్చిపోతారు అప్పుడే మిత్రులారా, నిరుద్యోగ యువకులారా, అప్పుడే మర్చిపోతురా. ఆ 10 సంవత్సరాలు మనల్ని మోసం చేసి నోటిఫికేషన్ వెయ్యమని కూడా ఆత్మహత్య చేసుకుంటే కదా మీ ఉస్మానియా యూనివర్సిటీలో నోటిఫికేషన్ వేస్తలేరు మీరని సిద్దిపేట జిల్లాకు సంబంధించుకున్న ఒక యువకుడు ఆత్మహత్య చేసుకుని మర్చిపోతురా. నోటిఫికేషన్ల కోసం ఆత్మహత్యలు చేసుకున్నాం. కానీ ఆ దుర్మార్గులు, ఆ దుష్టులు, ఆ నీచులు మీ పక్కన నిలబడి మీకు మద్దతు ఈరోజు చెప్పనీకి వస్తే మీరు వాళ్ళ పక్కన నిలబడి మాట మాట్లాడతారా? ఏ ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడనన్నాడా? మీకు నోటిఫికేషన్ లేచిండు కదా. గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంబడే 30,000 ఉద్యోగాలు ఇస్తే, ఇచ్చిన తర్వాత వెంటనే నోటిఫికేషన్ వేస్తే మీరే ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా. ఇది ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న ఆందోళన చూస్తే చాలా మాకు ఆందోళన అనిపిస్తుంది. అసలు ఏ ఆందోళన ఇది? ఎవడన్నా నోటిఫికేషన్ వేయలేదంటే ఆందోళన చేస్తాడు, లేకపోతే డేట్ పోస్ట్ పోన్ చేస్తే ఆందోళన చేస్తాడు, లేకపోతే క్యాన్సిల్ చేస్తే ఆందోళన చేస్తాడు. కానీ ఈయన నోటిఫికేషన్ వేసినాము, అన్ని వేసినాము, ఎగ్జామ్స్ ఇవ్వాలో ఎగ్జామ్ ఉంది, 2 రోజులకు ఎగ్జామ్ ఉంది, మొన్న వాటన్ ఎగ్జామ్స్ రాత్రి అన్ని రాత్రి. ఇప్పుడు ఏమంటారు వాళ్ళ డిమాండ్స్ అంటే డేట్ల మీద డేట్లు వెంటంటే పెట్టిర్రు మీరు ఎగ్జామ్స్, మేము ఎక్కడ చదువుకోవాలి, జర డేట్లు పొడిగించండి అంటారు. డేట్లు పొడిగించండి అని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అయిపోయాగా. దానికి ఆమరణ నిరాదీక్ష చేయాలన్నా?
దానికి ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం ఉందా? మీరు 7 రోజులు 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. కిడ్నీలు, లివర్లు మొత్తం పాడైనాయి. నేను నిజంగా చెప్తున్నా, మోతీలాల్ నాయకుడిని నేను అభినందిస్తున్నా. ఎందుకొరకు తెలుసా? ఆ కేసీఆర్, కేటీఆర్ మోసాలు గమనించి వాళ్ళు నటికి ఆ పిల్లోడే నిమ్మరసం తాగిండు, లేకపోతే వాళ్ళు చంపుతో వీళ్ళు. నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ టీఆర్ఎస్ అనేటోళ్ళు చాలా ప్రమాదము, మిమ్మల్ని చంపుతారు. తెలంగాణ ఉద్యమం కోసం చంపిండ్రు మిమ్మల్ని, 10 సంవత్సరాలు నోటిఫికేషన్ లేకుండా చంపిండ్రు. నేడు మళ్ళీ వాళ్ళ ఒక 6 నెలలు అధికారం లేకపోయేసరికి అల్లాడుతుర్రే ఈ దొంగలు, ఈ బద్మాషియాలు. మిమ్మల్ని పావుగా పెట్టుకోరు. మీది న్యాయమైన డిమాండ్. ముఖ్యమంత్రి గారు రండి. ఆయన ముఖ్యమంత్రి గారు ఆయన దొరలేకపోయి బంగ్లాలో కూర్చున్నట్టు కాదు. మీరు వచ్చి మాట్లాడతారంటే మీ దగ్గర కూర్చుంటాడు, జాబ్ క్యాలెండర్ ఎట్టేద్దామని అడుగుతాడు, ఏ డేట్ పెడదామని అడుగుతాడు, వెసులుబాటు అడుగుతాడు. అడగరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీకు తెలుసు కదా రేవంత్ రెడ్డి గారి గురించి. అన్యాయంగా ఈ బద్మాషిగాల మాట విని వాడు సిగ్గు లేకుండా 46 జీవో వాళ్ళే ఇచ్చిండ్రు. రద్దు చేస్తున్నారు కదా జరాడు, ఎందుకు ఇచ్చినవురా నువ్వు? మళ్ళా ఈరోజు రద్దు చేయమని అడగనికి ఎందుకు ఇచ్చినావు నువ్వు? ఎందుకు నువ్వు నోటిఫికేషన్ వేయలేదు? ఎందుకు పేపర్ లీక్ చేసినావు? మీకు అడిగే అధికారం ఉందా? సిగ్గు లేకుండా ఆ నిరుద్యోగ అన్యం పుణ్యం తెలియని నిరుద్యోగులను రెచ్చగొడుతూ, ఎస్ వాళ్లకు ఇబ్బంది ఉండొచ్చు. ఇవాళ ఎగ్జామ్ ఒకటి పెట్టిండ్రు, మళ్ళీ 3 రోజులకు ఎగ్జామ్ పెట్టిండ్రు, మళ్ళీ 4 రోజులకు మళ్ళీ ఎగ్జామ్ ఉంది, మాకు చదువుకోవడానికి ఇబ్బంది ఉంది అని డేట్లు పొడిగించండి అని అడగడంలో తప్పు లేదు. కానీ దాన్ని ఆందోళన చేయవలసిన అవసరం లేదు. మీరు ఎవరిని అడిగిండ్రు? మా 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 దాంట్లో వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు మహేష్ అన్న, అడిగినరా? బల్మూరి వెంకట ఎమ్మెల్సీ, మా ఎమ్మెల్సీ వస్తే, మా విద్యార్థి నాయకుడు ఎమ్మెల్సీ హాస్పిటల్కి వస్తే ఆ పిల్లగాన్ని కొడతారు. వాస్తవానికి చెప్తున్నా నేను, గతంలో కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో ఆత్మ బలిదానం చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో పిల్లలు, వాళ్ళను పరామర్శిద్దామని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు, మిగతా పార్టీల ఎంపీలు వస్తే ఇరగదీసి కొట్టించిండ్రు ఈ టీఆర్ఎస్ వాళ్ళే. వాళ్ళ రాజకీయం అది మా దగ్గరికంటే సంపడం మేమే, సానుభూతి తెంపేది మేమే, దండలేసేది మేమే, ఊరేగింపులు చేసేది మేమే. ఏ పార్టీ వాడు వచ్చినా సరే వాళ్ళ ఈపులు వాళ్ళ కొట్టండి అని ఉద్యమ సమయంలో చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు పాపం మా నవయువకుడు అనవసరంగా ఏది తెలియకుండా ఆమరణ నిరాహార చేస్తుడు ఎందుకని చెప్పేసి మా బల్మూరు వెంకట వచ్చి హాస్పిటల్కి వచ్చి పరామర్శిద్దామని చూస్తే పక్కన మనుషులు పెట్టి దాడి చేయిస్తారు. దాడి చేసింది ఎవరో తెలుసా? టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ముట్టడికి వస్తున్న వాళ్ళు ఎవరో తెలుసా? టీఆర్ఎస్ వాళ్ళు. మొత్తం టీఆర్ఎస్, టీఆర్ఎస్, టీఆర్ఎస్. వాస్తవానికి నిరుద్యోగ యువకులకు కావాల్సింది నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్. ఏనిక రెడీగా ఉన్నాం మేము. వెయ్యమంటే లొల్లి పెట్టాలి, నోటిఫికేషన్ వేయకపోతే లొల్లి పెట్టాలి, ఎగ్జామ్స్ పెట్టకపోతే లొల్లి పెట్టాలి. అరే ఇది ఎక్కడ వింత ఉంది ఈరోజు కార్యక్రమం.
ఆలోచన చేయండి మేధావులారా. మీరు నిరుద్యోగ యువకులు రండి, ముఖ్యమంత్రి గారి డోర్స్ ఎప్పుడు తెరుచుకునే ఉన్నాయి. కానీ మీరు రాజకీయ టీఆర్ఎస్ రాజకీయ వ్యూహంలో పడి, ఆ చక్రబంధంలో పడి మీరు గిలగిల కొట్టుకొని ఆత్మహత్యలు చేసుకునేరు కదా. వాళ్ళు చేపిస్తారు కూడా దొంగలు. ఎందుకంటే ఈ 6 నెలల్లో గవర్నమెంట్ వచ్చే వరకు భరించలేకపోతున్నారు వాళ్ళు. మిమ్మల్ని బలిదానాలు చేయించి మిమ్మల్ని ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాలు లేపాలని మళ్ళీ విషపు ఆలోచనలతో అధికారంలోకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆ దొంగలు. వాళ్ళు తెల్ల హరీష్ రావు అనేటోడు, వాళ్ళు లంబుగాడు, వాడు తెల్ల పాము నాకి సంపుతాడు. అటువంటి మాటలు మీరు ఎట్టంటున్నారు, వాడు బద్మాసి. కనుక నిరుద్యోగ యువకులు దయచేసి ఇటువంటి ఆందోళనలు బంద్ చేయండి. ఆందోళన బంద్ ఎందుకొరకంటే మేము చేయకపోతే చేయండి, ఉద్యోగ నోటిఫికేషన్ వేయకపోతే చెప్పు తీసుకొని కొట్టండి, ఎగ్జామ్ రాసిన వాడికి ఉద్యోగం ఇవ్వకపోతే చెప్పు తీసుకొని కొట్టండి, గల్లబట్టి నిలదీయండి. ఇది ప్రజాప్రభుత్వము, ఇది నిరుద్యోగ యువకుల ప్రభుత్వం. ఇది మీకు ఉద్యోగాలు ఇవ్వాలనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మీరు ఈ రకంగా వాళ్ళ ఉచ్చులవాడి, మళ్ళీ హరీష్ రావు ఉచ్చులవాడి, ఇంకోరు ఉచ్చులవాడితే మీరు నాశనం అవుతారు. దయచేసి మీ ఆత్మ బలిదానాలు ఇటువంటి చర్యలు మీరు చేపట్టద్దని కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు రండి, మాట్లాడుకుందాం కూర్చొని. మీరు ఏ రకంగా జాబ్ క్యాలెండర్ కావాలి, ఏ రకంగా మీకు వెసులుబాటు ఉంటుంది, ముఖ్యమంత్రి గారి దగ్గర మేము టైం ఇప్పిస్తాం రండి అని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.